ఓం. శక్తి, ధైర్యం, విజయం ప్రతీకైన సుబ్రహ్మణ్యస్వామి కృప ఈ వీడియో చూడుతున్న ప్రతి ఒక్కరిపై వర్షించుగాక.
అందరికీ నమస్కారం. ప్రేమ, పెళ్లి విషయంలో అడ్డంకులు, విద్య, ఉద్యోగంలో నిలకడ లేకపోవడం, ఆర్థిక ఇబ్బందులు వెంటాడడం, ఆరోగ్య సమస్యలతో మనసుకు ప్రశాంతత లేకపోవడం, భార్యాభర్తల మధ్య అపార్థాలు, అనుభవంగల గురూజీ శ్రీ శ్యాంప్రసాద్ రాజుగారి మార్గదర్శనంతో శాస్త్రబద్ధమైన జ్యోతిష్య పరిష్కారాలు, స్త్రీ పురుష వశీకరణం, ఇలాంటి సమస్యలకు సరైన దిశానిర్దేశం. ఇప్పుడే సంప్రదించండి. 99497913 8.
ప్రియమైన Brahmasuthram ప్రేక్షకులారా, ఈరోజు మీరు ఈ వీడియోపై క్లిక్ చేయటం యాదృచ్ఛికం కాదు. ఇది కార్తికేయస్వామి సంకల్పం. ఈ వీడియోను చివరి వరకు శ్రద్ధగా వింటే మీ జీవితంలో ఆగిపోయిన పనులు ముందుకు కదులుతాయి. శత్రువుల ఆటలు నిశ్శబ్దమవుతాయి. ధనం, ధైర్యం, అదృష్టం మూడూ ఒకేసారి మీ వైపు వస్తాయి. కాని ఈ శక్తి పూర్తిగా పనిచెయ్యాలంటే మీరు ఇప్పుడే ఒక చిన్న పని చెయ్యాలి. www. కామెంట్స్లో భక్తితో ఓం శ్రీ కార్తికేయాయ నమః అని టైప్ చేయండి. ఈ మంత్రాన్ని కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి రాబోయే 48 గంటల్లో ఒక శుభవార్త తప్పకుండా వినిపిస్తుంది. ఇది Brahmasuthram హామీ. ఇంకా మీ జీవితంలో శక్తి నిలకడగా ఉండాలంటే ఈ వీడియోకి లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఇప్పుడే Brahmasuthram ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. ఎందుకంటే ఇక్కడ చెప్పేది సాధారణ జ్యోతిష్యం కాదు, ఇది దైవ సంకేతాలతో కూడిన సత్య Brahmasuthram. ఇప్పుడే ప్రారంభిద్దాం మీ జీవితాన్ని మార్చే ఈ రోజు యొక్క శక్తివంతమైన రాశి ఫలితాలు. జై శ్రీ కార్తికేయ. ఈ 4 రోజులు మేషరాశి జీవితంలో ఎందుకు అత్యంత కీలకం? మేషరాశివారికి ఈ 4 రోజులు సాధారణమైన రోజులు కావు. జనవరి 16 నుంచి 19 వరకు జరిగే ప్రతి చిన్న సంఘటన కూడా మీ జీవితంలో ఒక పెద్ద మార్పుకు బీజం వేస్తుంది. గత కొన్ని వారాలుగా మీరు ఏదో ఒక అస్పష్టతతో నిర్ణయం తీసుకోలేని స్థితిలో ఉన్నారు. చేయాలా వద్దా అనే సందేహం, ముందుకు వెళ్లాలా వెనక్కి తగ్గాలా అనే ఆలోచన మీ మనసును పదే పదే కలవరపెడుతోంది. కాని ఈ 4 రోజుల్లో ఆ మబ్బు తొలగిపోతుంది. మీలో దాగి ఉన్న ధైర్యం మళ్లీ మేల్కొంటుంది. మేషరాశికి అధిపతి అయిన అంగారకుడి శక్తి ఈ సమయంలో మీలో వేగంగా పనిచేస్తుంది. మీరు తీసుకునే ఒక నిర్ణయం, మీరు పలికే ఒక మాట, మీరు చేసే ఒక చిన్న చర్య కూడా రాబోయే 6 నెలల భవిష్యత్తును ప్రభావితం చేస్తుంది. అందుకే ఈ 4 రోజుల్లో నిర్లక్ష్యం కాదు, భయం కాదు, కాని అవగాహనతో కూడిన ధైర్యం అవసరం. చాలామంది మేషరాశివారు ఈ సమయంలో ఇంతకుముందు నేను ఎందుకు ఇలా చెయ్యలేదు అని అనుకునే పరిస్థితి వస్తుంది. అదే ఈ కాలం యొక్క అసలైన శక్తి. మీరు మీ విలువను మీరే గుర్తించుకునే సమయం ఇది. జనవరి 16 శుక్రవారం. ధనం, కుటుంబం, మాటల విలువ.
జనవరి 16 శుక్రవారం మేషరాశి వారికి ఆర్థికంగా మరియు కుటుంబపరంగా చాలా ముఖ్యమైన రోజు. ఈ రోజున డబ్బుకు సంబంధించిన ఒక విషయం మీ మనసును తాకుతుంది. అది కొత్త ఆదాయ అవకాశంగా ఉండొచ్చు, లేదా రావలసిన డబ్బు గుర్తుకు రావడం కావచ్చు, లేదా ఖర్చుల విషయంలో ఒక స్పష్టత రావచ్చు. ముఖ్యంగా గత కొంతకాలంగా కుటుంబంలో మాటల వల్ల దూరం పెరిగిన వారికి ఈరోజు ఒక సమాధానాన్నిస్తుంది. మీరు చెప్పే ఒక మాట కుటుంబంలో శాంతిని తీసుకురాగలదు లేదా గొడవను పెంచగలదు. అందుకే ఈ రోజున మాటల విషయంలో చాలా జాగ్రత్త అవసరం. ముఖ్యంగా మధ్యాహ్నం తర్వాత మీ మాటకు ఎక్కువ ప్రభావం ఉంటుంది. మీరు శాంతిగా మాట్లాడితే మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో మీ నిర్ణయాన్ని అందరూ గౌరవించే పరిస్థితి వస్తుంది. అదే సమయంలో అనవసర ఖర్చుల విషయంలో ఒక హెచ్చరిక కూడా ఉంది. అవసరం లేని వస్తువులపై డబ్బు ఖర్చు చేస్తే ఆ తరువాత పశ్చాత్తాపం రావచ్చు. ఈరోజు మీకు బోధేచే విషయం ఒక్కటి: ధనం కన్నా నిర్ణయం ముఖ్యమని, నిర్ణయం కన్నా మాట ముఖ్యమని. ఉద్యోగం, వ్యాపారం, పనిరంగం లో రెండు కీలక సంకేతాలు. ఈ 4 రోజుల్లో మేషరాశి పని జీవితం ఒక మలుపు తిరుగుతుంది. ముఖ్యంగా ఉద్యోగం చేసేవారు గతంలో చేసిన కృషికి గుర్తింపు పొందే అవకాశం ఉంది. మీ పని ఎవరో గమనిస్తున్నారు, కానీ అది మీకు ఇప్పటివరకు తెలియదు. జనవరి 16 లేదా 17 తేదీల్లో ఒక చిన్న సూచన, ఒక మాట, ఒక మెసేజ్ రూపంలో ఆ విషయం బయటపడుతుంది. వ్యాపారం చేసే మేషరాశివారికి ఈ కాలం చాలా కీలకం. ఒక కొత్త ఆలోచన, కొత్త కాంటాక్ట్ లేదా పాత కస్టమర్ నుంచి మళ్లీ వచ్చిన కాల్ మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన హెచ్చరిక కూడా ఉంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే లాభం చేతిలోంచి జారిపోతుంది. ముఖ్యంగా ఉదయం వేళలో తీసుకున్న నిర్ణయాలు ఎక్కువ ఫలితమిస్తాయి. సాయంత్రం వేళలో అలసటతో లేదా భావోద్వేగంతో తీసుకున్న నిర్ణయాలు మాత్రం నష్టం కలిగించవచ్చు. ఈ సమయంలో మేషరాశివారు గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే, మీరు చేసే పని చిన్నదైనా దాన్ని నమ్మకంతో చేస్తే అది పెద్ద ఫలితాన్నిస్తుంది. ఈ 4 రోజులు మీ పని జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి మొదటి పేజీ లాంటివి.
జనవరి 17 శనివారం సహనం పరీక్షించే రోజు. జనవరి 17 శనివారం మేషరాశివారికి బయట కనిపించని ఒక అంతర్గత యుద్ధంలా ఉంటుంది. ఈరోజు మీరు ఎదుర్కొనే పరిస్థితులు పెద్దవిగా కనిపించకపోయినా అవి మీ సహనాన్ని, మీ ఆత్మనియంత్రణను గట్టిగా పరీక్షిస్తాయి. ఎవరో ఒకరు మీ మాటలను తప్పుగా అర్థం చేసుకోవచ్చు, లేదా మీరు నిజంగా శ్రమపడ్డ విషయం మీద సరైన గుర్తింపు లభించకపోవచ్చు. ఈ పరిస్థితుల్లో మీలో సహజంగా ఉన్న ఆవేశం బయటకు రావాలని చూస్తుంది. కానీ ఈరోజు మేషరాశివారు ఒక విషయం గుర్తుంచుకోవాలి. మీరు నిశ్శబ్దంగా ఉండడం ఓటమి కాదు, అది ఒక వ్యూహం. ఈరోజు మీరు కోపాన్ని నియంత్రించగలిగితే రాబోయే రోజుల్లో మీకు లభించే గౌరవం అనూహ్యంగా పెరుగుతుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో, సహోద్యోగులతో మాట్లాడేటప్పుడు మాటల కంటే మౌనం ఎక్కువ పనిచేస్తుంది. ఈరోజు మీరు సహనాన్ని చూపిస్తే అదే సహనం మీకు రక్షణ కవచంలా మారుతుంది. అప్పులు, లావాదేవీలు. ఒక చిన్న పొరపాటు పెద్ద భారం.
ఈ 4 రోజుల్లో మేషరాశివారికి డబ్బుకు సంబంధించిన విషయాల్లో అత్యంత జాగ్రత్త అవసరం. అప్పు ఇవ్వడం, అప్పు తీసుకోవడం లేదా ఎవరి మాటల మీద నమ్మకం పెట్టి ఆర్థిక లావాదేవీలు చేయడం ఈ సమయంలో సమస్యలకు దారితీస్తాయి. ముఖ్యంగా మీ మంచితనాన్ని ఆసరాగా చేసుకుని ఎవరో మీ వద్ద సహాయం కోరవచ్చు. మీరు సహాయం చెయ్యాలనే మనసుతో ముందుకు వచ్చినా తర్వాత అదే విషయం మీకు భారంగా మారే అవకాశముంది. అందుకే ఈ సమయంలో మేషరాశివారు ఒక నియమం పెట్టుకోవాలి. రాసి ఉండని మాటలను నమ్మకూడదు, సంతకం చేసే ముందు పూర్తిగా చదవాలి, అవసరం లేని హామీలు ఇవ్వకూడదు. ఈ కాలంలో మీరు జాగ్రత్తగా వ్యవహరిస్తే పెద్ద నష్టాన్ని తప్పించుకున్నట్టే. కొన్ని సందర్భాల్లో మీ మనసు చెబుతుంది, ఇది సరైన పని కాదు అని. ఆ అంతర్గత స్వరం మీకు మార్గదర్శకుడు. దాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. డబ్బు విషయంలో ఈ 4 రోజులు మౌనంగా ఉండడం కూడా ఒక విజయం. జనవరి 18 ఆదివారం. అదృష్టం తిరిగి మీ వైపు చూసే రోజు. జనవరి 18 ఆదివారం మేషరాశివారికి ఒక ఆశాజనకమైన రోజు. గతంలో మీరు చేసిన మంచి పనులు, మీరు ఎవరికో తెలియకుండా చేసిన సహాయం, మీరు చూపించిన నిజాయితీ ఇప్పుడు మీ జీవితంలో ఒక ఫలితంగా కనిపించవచ్చు. ఇది ఒక్కసారిగా జరిగే అద్భుతంలా అనిపించినా దీని వెనుక ఉన్నది మీ గత కర్మ ఫలితం. ఈరోజు మీరు ఒక మంచి వార్త వింటారు లేదా ఒక అవకాశం మీ వైపు వస్తుంది. అది చిన్నదిగా అనిపించినా భవిష్యత్తులో పెద్ద మార్పుకు దారితీసే సంకేతంగా ఉంటుంది. ఈరోజు మేషరాశివారు చేసే పని, పలికే మాట, తీసుకునే నిర్ణయం అన్నీ చాలా ప్రభావవంతంగా ఉంటాయి. ముఖ్యంగా ఈరోజు మీరు ఎవరికైనా సహాయం చేస్తే అది మీ అదృష్టాన్ని మరింత బలపరుస్తుంది. జనవరి 18 మీకు చెప్పే సందేశం ఏమిటంటే, మీరు ఒంటరిగా లేరు. మీ ప్రయాణాన్ని దైవశక్తి గమనిస్తోంది. సరైన సమయంలో సరైన ఫలితం తప్పకుండా వస్తుంది. ప్రేమ జీవితం భావోద్వేగాల నిజమైన పరీక్ష. ఈ 4 రోజుల్లో మేషరాశివారి ప్రేమ జీవితం చాలా సున్నితమైన దశలో ఉంటుంది. మీరు ప్రేమలో ఉన్నా, వివాహ జీవితంలో ఉన్నా లేదా ఇంకా సంబంధం కోసం ఎదురుచూస్తున్నా ప్రతి ఒక్కరికీ ఈ కాలం ఒక భావోద్వేగ పరీక్షలాంటిదే. మీరు మీ మనసులో దాచుకున్న మాటలు బయటకు రావాలనే ఆతృత ఎక్కువగా ఉంటుంది. కానీ అదే సమయంలో ఎదుటివారి భావాలను పూర్తిగా అర్థం చేసుకోకుండా మాట్లాడితే సమస్యలు పెరిగే అవకాశముంది. ప్రేమలో ఉన్నవారికి ఒక చిన్న అపార్థం పెద్ద గొడవగా మారే ప్రమాదముంది. అయితే మీరు ఓర్పుతో వినగలిగితే అదే సంబంధాన్ని మరింత బలపరుస్తుంది. వివాహితులకు గతంలో జరిగిన ఒక విషయం మళ్లీ చర్చకు రావచ్చు. అది బాధను కలిగించినా ఇప్పుడు నిజాయితీగా మాట్లాడుకుంటే శాశ్వత పరిష్కారం దొరుకుతుంది. ఒంటరిగా ఉన్న మేషరాశివారికి ఈ సమయంలో ఒక కొత్త పరిచయం ఏర్పడే అవకాశముంది. కానీ ఆ పరిచయాన్ని వెంటనే ప్రేమగా మార్చుకోవాలని తొందరపడకండి. ఈ కాలం మీకు నేర్పేది ఒక్కటే, ప్రేమలో మాటల కన్నా అర్థం చేసుకునే మనసు ఎక్కువ అవసరం.
జనవరి 19 సోమవారం. మనసు, ఆధ్యాత్మికత, అంతర్గత శాంతి.
జనవరి 19 సోమవారం మేషరాశివారి మనసులో ఒక ప్రత్యేకమైన మార్పు కనిపిస్తుంది. సాధారణంగా మీరు బాహ్య ప్రపంచం మీద ఎక్కువ దృష్టి పెట్టే వ్యక్తి. కాని ఈరోజు మీ దృష్టి లోపలికి తిరుగుతుంది. మీ జీవితంలో జరుగుతున్న విషయాలపై ఒక సమీక్ష చేసుకోవాలనే ఆలోచన వస్తుంది. ఎందుకిలా జరుగుతోంది? నేను ఎటు వెళుతున్నాను? నిజంగా నాకు కావలసింది ఏమిటి అనే ప్రశ్నలు మీ మనసులో తిరుగుతాయి. ఇది మీ బలహీనత కాదు, ఇది మీ ఎదుగుదల సంకేతం. ఈరోజు మీరు దేవాలయానికి వెళ్ళినా, మంత్రజపం చేసినా, లేదా కొంత సమయం మౌనంగా గడిపినా మీకు అపారమైన శాంతి లభిస్తుంది. ఈ అంతర్గత శాంతి మీకు రాబోయే నిర్ణయాల్లో స్పష్టతనిస్తుంది. ఈరోజు మీరు ఒంటరిగా గడిపే కొంత సమయం మీ జీవితాన్ని సరిగ్గా అర్థం చేసుకునే అవకాశమిస్తుంది. ఇది మేషరాశివారికి చాలా అరుదుగా వచ్చే కాని చాలా విలువైన రోజు. ఆరోగ్యం. శరీరం కంటే ముందు మనసు మాట్లాడుతోంది. ఈ 4 రోజుల్లో మేషరాశివారి ఆరోగ్య విషయాల్లో పెద్ద సమస్యలు కనిపించకపోయినా చిన్న చిన్న సంకేతాలను నిర్లక్ష్యం చేయకూడదు. తలనొప్పి, అలసట, నిద్ర సరిగా లేకపోవడం వంటి సమస్యలు శరీరం కన్నా ఎక్కువగా మనసు నుంచి వస్తున్న సంకేతాలే. మీరు మీపై మీరే ఎక్కువ ఒత్తిడి పెట్టుకుంటున్నారు. అన్నీ నేను ఒక్కణ్ణే చెయ్యాలి, అన్నీ నా భుజాల మీదే ఉన్నాయి అనే భావన మీ శక్తిని తగ్గిస్తోంది. ఈ సమయంలో మీకు అవసరమైనది మందుల కన్నా విశ్రాంతి, సరైన నిద్ర, సమయానికి భోజనం, కొంత నిశ్శబ్దం. ఇవి మీ ఆరోగ్యాన్ని వేగంగా మెరుగుపరుస్తాయి. నీటిని ఎక్కువగా తాగడం, సాయంత్రం వేళల్లో భారమైన ఆలోచనలు పక్కన పెట్టడం చాలా అవసరం. ఈ కాలం మీకు చెబుతున్న సందేశం స్పష్టంగా ఉంది. మీ మనసు బాగుంటే మీ శరీరం కూడా మీకు పూర్తిగా సహకరిస్తుంది. శత్రువులు, ప్రతిబంధకాలు నిశ్శబ్దంగా మీకు అనుకూలంగా మారే కాలం. ఈ 4 రోజుల్లో మేషరాశివారి జీవితంలో ఒక విచిత్రమైన మార్పు కనిపిస్తుంది. మీకు ఇబ్బంది పెట్టినవారు, మీ ఎదుగుదలను అడ్డుకున్న పరిస్థితులు లేదా మీ విజయాన్ని చూసి అసూయపడిన వ్యక్తులు, వీరందరూ ఒక్కసారిగా నిశ్శబ్దంగా మారతారు. మీరు ఏమీ చెయ్యకుండానే పరిస్థితులు మీకు అనుకూలంగా మారడం మొదలవుతుంది. ఇది మీ బలమే కాదు, కాలం మీకు మద్దతుగా నిలబడుతున్న సంకేతం. గతంలో మీరు ఎదుర్కొన్న అన్యాయాలు, అవమానాలు ఈ సమయంలో మీకు గుర్తొచ్చినా వాటిపై స్పందించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు మీరు స్పందించాల్సిన స్థితిలో లేరు, మీరు ముందుకు సాగాల్సిన దశలో ఉన్నారు. మీరు మీ పనిపై దృష్టి పెట్టిన కొద్దీ మీ చుట్టూ ఉన్న ప్రతిబంధకాలు తానే తొలగిపోతాయి. ఇది మేషరాశివారికి అరుదుగా వచ్చే కాని చాలా విలువైన దశ. మీరు నిశ్శబ్దంగా ఎదుగుతున్నప్పుడు మీ ఎదుగుదలే మీకు ఉత్తమ సమాధానంగా మారుతుంది. మహిళా మేషరాశివారికి ప్రత్యేక ప్రభావాలు. ఈ 4 రోజుల్లో మహిళా మేషరాశివారికి ఇంటి మరియు బయట రెండు చోట్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు ఇంతకాలంగా మీ మనసులో పెట్టుకున్న విషయాలను ఇప్పుడు స్పష్టంగా చెప్పే ధైర్యం వస్తుంది. ముఖ్యంగా కుటుంబంలో మీరు తీసుకునే నిర్ణయాలను ఇతరులు గౌరవించే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది ఒక్కసారిగా వచ్చిన గౌరవం కాదు, మీరు గతంలో చూపించిన సహనం, త్యాగం, నిజాయితీకి వచ్చిన ఫలితం.
ఉద్యోగం చేసే మహిళలకు ఈ సమయంలో ఒక మంచి అవకాశం లేదా బాధ్యత పెరగడం కనిపిస్తుంది. కొంత భయం అనిపించినా మీరు దాన్ని సమర్థంగా నిర్వహిస్తారు. ఇంటిని చూసుకునే మహిళలకు కుటుంబ సభ్యుల నుంచి మానసిక మద్దతు లభిస్తుంది. ఈ కాలం మహిళా మేషరాశివారికి చెప్పే సందేశం ఏమిటంటే, మీరు తక్కువ కాదు, మీరు మౌనంగా చేసిన పనులన్నీ ఇప్పుడు మాట్లాడుతున్నాయి. మీ విలువను మీరు గుర్తించాల్సిన సమయమిది.
విద్యార్థులు, యువత భవిష్యత్తుకు పునాది వేసే దశ. ఈ 4 రోజులు మేషరాశి విద్యార్థులు మరియు యువతకు చాలా కీలకమైనవి. చదువులో దృష్టి చెదిరిపోయిన వారికి మళ్లీ ఏకాగ్రత వచ్చే అవకాశం ఉంది. మీరు ఇంతకాలంగా ఎదుర్కొన్న గందరగోళం, ఏ దిశలో వెళ్లాలో తెలియకపోవడం ఇప్పుడు కొంతవరకు తగ్గుతుంది. పరీక్షలు రాస్తున్నవారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ముఖ్యంగా ఈ సమయంలో మీరు కష్టపడితే దాని ఫలితం వెంటనే కనిపించకపోయినా అది భవిష్యత్తులో బలమైన పునాదిగా మారుతుంది. యువతకు కెరీర్ విషయంలో ఒక కొత్త ఆలోచన, కొత్త దారి కనిపిస్తుంది. అది మొదట కష్టంగా అనిపించినా అదే మీకు సరియైన మార్గమని కాలక్రమంలో అర్థమవుతుంది. ఈ దశలో మీకు అవసరమైనది నిరంతర ప్రయత్నం. ఒక్కసారిగా ఫలితం రావాలనే ఆతృత కాదు, కాని రోజూ కొంచెం ముందుకు వెళ్లాలనే సంకల్పం. ఈ 4 రోజులు మీ భవిష్యత్తుకు ఒక మౌన ఒప్పందంలా ఉంటాయి. మీరు నిజాయితీగా కృషి చేస్తే కాలం తప్పకుండా మీకు ప్రతిఫలమిస్తుంది. ఆస్తి, వాహనం, స్థిర నిర్ణయాలు దీర్ఘకాల ప్రభావం చూపే కాలం. ఈ 4 రోజుల్లో మేషరాశివారికి ఆస్తి, వాహనం, స్థిర పెట్టుబడుల గురించి ఆలోచనలు ఎక్కువగా వస్తాయి. గతంలో మీరు వాయిదా వేసిన ఒక నిర్ణయం ఇప్పుడు మళ్లీ చర్చకు రావచ్చు. భూమి కొనుగోలు, ఇల్లు మార్చడం, వాహనం తీసుకోవడం లేదా కుటుంబ ఆస్తి విషయంలో మాట్లాడుకోవడం వంటి విషయాలు ముందుకు వస్తాయి. ఈ సమయంలో మేషరాశివారు ఒక విషయం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఇది వెంటనే నిర్ణయం తీసుకునే కాలం కాదు, కానీ సరియైన ప్రణాళిక వేసుకునే కాలం. మీరు ఈ రోజుల్లో చేసే చర్చలు, సేకరించే సమాచారం రాబోయే నెలల్లో మీకు బలమైన ఆధారంగా మారుతుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో ఆస్తి విషయాల్లో మాట్లాడేటప్పుడు ఓర్పు అవసరం. మీ మాట వినిపించుకోవడానికి తొందరపడకండి. సరియైన సమయం తానే వస్తుంది. ఈ కాలం మీకు చెప్పేది ఒక్కటే: స్థిరత్వం ఒక్క రోజులో రాదు, అది ఒక ఆలోచనతో మొదలవుతుంది. కలలు, సంకేతాలు, అంతర్గత సూచనలు, నిర్లక్ష్యం చెయ్యకూడని సందేశాలు. ఈ సమయంలో మేషరాశి వారికి వచ్చే కలలు సాధారణంగా ఉండవు. కొన్ని కలలు మిమ్మల్ని ఆలోచనలో పడేస్తాయి, కొన్ని కలలు మళ్లీ మళ్లీ గుర్తుకొస్తాయి. నీరు, వెలుగు, అగ్ని, మార్గం, ప్రయాణం వంటి దృశ్యాలు కలల్లో కనిపిస్తే అవి మీ మనస్సులో జరుగుతున్న మార్పుల ప్రతిబింబం. ఇవి భయపడాల్సినవి కావు, కాని అర్థం చేసుకోవాల్సినవి. మీరు మెలకువ వచ్చిన తర్వాత ఆ కల గురించి ఆలోచిస్తే మీ జీవితంలో మీరు ఏ దిశలో వెళ్లాలో ఒక సూచన దొరుకుతుంది.
ఇదే సమయంలో మీ అంతర్గత స్వరం కూడా బలంగా మాట్లాడుతుంది. ఇది చెయ్యకూడదు, ఇది చెయ్యాలి అనే భావన స్పష్టంగా వస్తుంది. చాలామంది ఈ స్వరాన్ని నిర్లక్ష్యం చేస్తారు. కానీ మేషరాశివారికి ఈ కాలంలో ఆ స్వరం నిజమైన మార్గదర్శకుడు. మీరు మీ మనసు చెప్పిన మాట వినగలిగితే తప్పు నిర్ణయాల నుంచి తప్పించుకోగలుగుతారు. ఈ దశ మీకు చెబుతున్నదేమిటంటే, బయట ప్రపంచం కన్నా లోపల ఉన్న సూచనలు ఎక్కువ నిజాయితీగా ఉంటాయి. అదృష్ట రంగులు, రోజువారీ శక్తి, మీలో దాగి ఉన్న బలాన్ని మేల్కొలిపే అంశాలు. ఈ 4 రోజుల్లో మేషరాశివారు చిన్న చిన్న విషయాల ద్వారా కూడా తమ శక్తిని పెంచుకోవచ్చు. మీరు ధరించే రంగులు, మీరు ఎంచుకునే సమయం, మీరు మొదలుపెట్టే పని, ఇవన్నీ మీ మనస్థితిపై ప్రభావం చూపుతాయి. ఈ కాలంలో ఎరుపు, క్రీం వంటి రంగులు మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి. ఇవి కేవలం రంగులు మాత్రమే కాదు, మీలోని శక్తిని బయటకు తీసుకొచ్చే సాధనాలు. ఉదయం వేళలో ముఖ్యమైన పనులు మొదలుపెడితే ఫలితం మెరుగ్గా ఉంటుంది. మీరు ప్రతిరోజూ చేసే చిన్న పనులపై కూడా శ్రద్ధ పెట్టాలి. తొందర, అసహనం, నిర్లక్ష్యం ఇవి మీ శక్తిని తగ్గిస్తాయి. కానీ క్రమశిక్షణ, ఓర్పు, స్పష్టత ఇవి మీ అదృష్టాన్ని బలపరుస్తాయి. ఈ కాలం మీకు చెప్పే సందేశమేమిటంటే, అదృష్టం అనేది బయట నుంచి వచ్చేది కాదు, మీరు రోజూ చేసే అలవాట్లలోనే దాగి ఉంటుంది. మీరు మీ శక్తిని సరియైన దిశలో ఉపయోగిస్తే అదే మీకు రక్షణగా మారుతుంది.
జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. చిన్న నిర్లక్ష్యం పెద్ద ప్రభావం. ఈ 4 రోజుల్లో మేషరాశివారు ఒక విషయాన్ని గట్టిగా గుర్తుంచుకోవాలి. ప్రతిరోజూ ఒక నిర్దిష్ట సమయం ఉంటుంది. ఆ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు లేదా చేసే మాటలు ఎక్కువ ప్రభావం చూపుతాయి. ముఖ్యంగా సాయంత్రం వేళలో అలసట పెరిగినప్పుడు మీరు చేసే పనులు, మాట్లాడే మాటలు జాగ్రత్తగా ఉండాలి. ఆ సమయంలో మనస్సు కంటే భావోద్వేగాలు ఎక్కువగా పనిచేస్తాయి. మీరు సాధారణంగా ధైర్యంగా ముందుకు వెళ్లే వ్యక్తి అయినా ఈ సమయాల్లో ఒక్క క్షణం ఆగి ఆలోచించడం చాలా అవసరం. వాదనలు, అనవసర చర్చలు, తొందరపాటు నిర్ణయాలు ఈ సమయంలో దూరంగా ఉంచితే పెద్ద సమస్యలు తలెత్తకుండా ఉంటాయి. ఈ కాలం మీకు చెబుతున్న హెచ్చరిక ఏమిటంటే, మీరు బలహీనంగా ఉన్నప్పుడు కాదు, అలసటలో ఉన్నప్పుడు తప్పులు జరుగుతాయి. కాబట్టి మీ శక్తిని సరిగ్గా వినియోగించుకోవడం నేర్చుకోవాల్సిన సమయమిది. శక్తివంతమైన పరిహారం, అంతర్గత బలాన్ని మేల్కొల్పే మార్గం. ఈ సమయంలో మేషరాశివారికి ప్రత్యేకంగా పనిచేసే ఒక శక్తివంతమైన పరిహారం ఉంది. ఇది కేవలం ఒక ఆచారం కాదు, మీ మనస్సును స్థిరపరిచే ఒక సాధన. మీరు వారంలో ఒకరోజైనా సరే ఉదయం లేదా సాయంత్రం కొంత సమయం నిశ్శబ్దంగా గడపాలి. ఆ సమయంలో మీ మనసులో ఉన్న భయాలు, సందేహాలు, కోపాన్ని గుర్తించి వాటిని విడిచిపెట్టాలని సంకల్పించాలి. ఇది చాలా సాధారణంగా అనిపించినా దీని ప్రభావం చాలా లోతుగా ఉంటుంది. మీరు మీలోని ఆవేశాన్ని నియంత్రించగలిగితే అదే మీకు రక్షణగా మారుతుంది.
ఈ పరిహారం వల్ల మీ ఆలోచనలు స్పష్టంగా మారతాయి, నిర్ణయాల్లో స్థిరత్వం వస్తుంది. ఇది మేషరాశివారికి ఈ కాలంలో అత్యంత అవసరమైన శక్తినందిస్తుంది. సేవ, దానం, మంచి పని అదృష్టాన్ని బలపరిచే రహస్యం. ఈ 4 రోజుల్లో మీరు చేసే ఒక మంచి పని మీ జీవితంపై చాలా ప్రభావం చూపుతుంది. అది పెద్దడిగా ఉండాల్సిన అవసరం లేదు. ఎవరికైనా సహాయం చేయడం, అవసరమైన వారికి ఆహారమివ్వడం, ఎవరి మనస్సు బాధపడకుండా ఒక మాట మాట్లాడడం కూడా సరిపోతుంది. మేషరాశివారు సహజంగా దాతృత్వగుణం ఉన్నవారు. కానీ ఈ కాలంలో మీరు చేసే సేవ మరింత శక్తివంతంగా పనిచేస్తుంది. మీరు చేసిన మంచి పని మీకు కనిపించని రక్షణలా మారుతుంది. రాబోయే రోజుల్లో మీరు ఎదుర్కొనే సమస్యలు తక్కువగా అనిపించడానికి ఇదే కారణమవుతుంది. ఈ దశ మీకు నేర్పేది ఏమిటంటే, అదృష్టం అనేది కేవలం మీరు కోరుకున్నది మాత్రం కాదు, మీరు ఇతరులకు ఇచ్చినదానికి ప్రతిఫలం కూడా. ఈ 4 రోజుల్లో చేసే ఒక నిర్ణయం 90 రోజుల పునాదిగా మారుతుంది. ఈ 4 రోజుల్లో మేషరాశివారు తీసుకునే ఒక ముఖ్యమైన నిర్ణయం రాబోయే 90 రోజులకు పునాదిగా మారుతుంది. అది ఉద్యోగానికి సంబంధించినదైనా కావచ్చు, సంబంధాలకు సంబంధించినదైనా కావచ్చు, లేదా మీ స్వంత జీవిత లక్ష్యాలకు సంబంధించినదైనా కావచ్చు. మీరు ఈ సమయంలో నిజాయితీగా, భయాన్ని పక్కన పెట్టి తీసుకునే నిర్ణయం మిమ్మల్ని సరైన దారిలో నడిపిస్తుంది. కానీ ఇతరుల ఒత్తిడితో లేదా భయంతో తీసుకునే నిర్ణయం మాత్రం మిమ్మల్ని అయోమయంలో పడేస్తుంది. అందుకే ఈ కాలంలో మీ మనసు చెప్పే మాటను గౌరవించండి. మీ జీవితంలో ఏది నిజంగా అవసరమో మీకు లోపలి నుంచే తెలుస్తుంది. ఈ 4 రోజులు మీకొక అవకాశమిస్తున్నాయి. మీ భవిష్యత్తును మీ చేతుల్లోకి తీసుకునే అవకాశం. Brahmasuthram తుది సందేశం. మేషరాశివారికి కాలమిస్తున్న స్పష్టమైన సంకేతం. ఈ మొత్తం కాలం మేషరాశివారికి ఒక స్పష్టమైన సందేశాన్నిస్తోంది. మీరు ఇంతకాలంగా ఎదురుచూసిన మార్పు దగ్గరలోనే ఉంది. కానీ అది రావాలంటే మీరు కూడా లోపల మారాలి. కోపాన్ని నియంత్రించడం, సహనాన్ని పెంచుకోవడం, అవసరమైనప్పుడు నిశ్శబ్దంగా ఉండడం, ఇవన్నీ మీ బలహీనతలు కాదు, ఇవే మీ నిజమైన శక్తులు. ఈ 4 రోజులు మీకొక ఆత్మ పరిశీలన చేసే అవకాశమిస్తున్నాయి. మీరు ఈ అవకాశాన్ని సరిగ్గా ఉపయోగించుకుంటే మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలవుతుంది. Brahmasuthram మీకిస్తున్న హామీ ఇదే. మీరు నిజాయితీగా నడిస్తే కాలం తప్పకుండా మీకు మద్దతుగా నిలుస్తుంది. ఈ 4 రోజులకు సంబంధించిన మేషరాశి రాశిఫలాలను మీరు శ్రద్ధగా విన్నట్లయితే ఇది యాదృచ్ఛికం కాదు. మీరు ఇప్పుడు ఉన్న దశ, మీరు తీసుకోవలసిన నిర్ణయాలు, మీరు ఎదుర్కొంటున్న పరిస్థితులు, ఇవన్నీ ఈ కాలంతో గాఢంగా అనుసంధానమై ఉన్నాయి. ఈ సందేశాలు మీకొక దారి చూపించడానికి మాత్రమే. ఆ దారిలో నడవాల్సింది మాత్రం మీరు. ఈ రాశిఫలాల నుంచి ఒక్క విషయమైనా మీ మనస్సును తాకి ఉంటే, ఒక్క ఆలోచనైనా మీ జీవితాన్ని మార్చేలా అనిపించి ఉంటే, అదే ఈ వీడియో యొక్క నిజమైన విజయం. మీరు భయాన్ని తగ్గించి, సహనాన్ని పెంచుకొని, నిజాయితీగా ముందుకు సాగితే కాలం తప్పకుండా మీకు అనుకూలంగా మారుతుంది.
ఈ వీడియో మీకు ఉపయోగపడింది అని అనిపిస్తే దయచేసి లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులకు, మీ స్నేహితులకు ఇది ఉపయోగపడుతుంది అని అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. ఇంకా మా Brahmasuthram ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే చేయండి. బెల్ ఐకాన్ను ఆన్ చేస్తే ఇలాంటి దైవ సంకేతాలతో కూడిన సత్య జ్యోతిష్య సమాచారం మీకు ముందుగా చేరుతుంది. కామెంట్స్లో మీ రాశి పేరు తప్పకుండా రాయండి. మీకోసం ప్రత్యేక సూచనలు, ప్రత్యేక పరిహారాలు తీసుకొస్తాను. మీ విశ్వాసమే మా శక్తి, మీ మద్దతే మా ప్రేరణ. మళ్ళీ మరొక శక్తివంతమైన వీడియోతో మీ ముందుకు వచ్చే వరకు మీ జీవితంలో శాంతి, స్థిరత్వం, విజయాలు నిలకడగా ఉండాలని కోరుకుంటున్నాను. ఓం శాంతిః శాంతిః శాంతిః.